చూడండి, మేము వచ్చేటప్పుడు చాలా నీట్గా ఉండేది, ఇప్పుడు కాబట్టి ఇట్లా ఉంది. అంటే 1 year అవుతుంది రాక. ఇక్కడ అంతా నీట్గా చేసి ఆ ముగ్గేసి బయట కూడా కల్లాపి చల్లి ముగ్గేసింది అనమాట. అండ్ ఇంకా 1 వీక్ అవుతుందండి క్లీన్ చేయాలంటే. రోజు చేసే పని వేరు, 1 year తర్వాత వచ్చి చేసే పని వేరు అనమాట. చూడండి గడ్డి ఎలా ఉందో. మా చెల్లెలు ఇలాంటిది ఏది లేకుండా నీట్గా పెట్టింది అనమాట. ఆ వీడియోస్ కూడా మీకు చూపిస్తాము. ఎంత నీట్గా అంటే అంత నీట్గా, అంటే మన గుడి మన బాధ్యత, గుడి అంతా మన బాధ్యత అనుకున్నప్పుడు అంత నీట్గా ఉండాలనే ఉద్దేశం తనది. చూడండి ఎంత బాగుందో చెట్లని స్రవంతి తీసినట్టుగా ఆ చెట్టు మేము వేసింది. ఇంకా నీట్ చూడండి. ఇక్కడైతే లాంటిది అనమాట హనుమకి మాకున్న అనుబంధం. చూడండి ఎంత బాగుందో. అంటే ఇప్పుడు బాగాలేదు, మేమైతే చాలా చాలా బాగా పెట్టుకునే వాళ్ళం అనమాట. ఇదంతా స్రవంతి మా చెల్లెలు. చూడండి ఇంత గలీజ్ లేకుండా అనమాట నీట్గా పెట్టేది. నేను ఆడికి అంటుంటే ఎందుకు స్రవంతి పూజ చేసుకొని పోదామని, తను మాత్రం లేదు మన గుడి అనుకున్నప్పుడు మన బాధ్యత అనుకున్నప్పుడు నీట్గా పెట్టుకోవాలి అనేది తన ఉద్దేశం అనమాట. ఇట్లా లేకుంటుండే అంత నీట్గా అనమాట. ఈ గడ్డి కానీ ఇది కానీ మొత్తం కొడలు తీసుకొని మొత్తం చేసేదన్నమాట. నేనైతే పూజ ఒక్కడే చేసేదాన్ని, ఇదంతా లేకుండా ఉండుండే. ఆ వీడియోస్ కూడా పెడతాం చూడండి. ఎందుకంటే మాకు ఎనర్జీ కావాలని మిమ్మల్ని అడుగుతున్నామండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎంత ఇదంతా ఉండేది కాదు శ్రవణ్ మా చెల్లెలు వచ్చేటప్పుడు. చూడండి ఇదంతా అంత నీట్గా చేసిండేది. ఆ వీడియోస్ కూడా పెడతాము చూడండి. చాలా చల్లగా ఉంది ఇక్కడైతే కన్నా. ఇంత సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంచి, అంటే దేవునికి మాకు జరిగిన కొన్ని సంఘటనలు, దేవుణ్ణి మనము ఆయన పాదాలు గట్టిగా పట్టుకుంటే ఆయన మనల్ని ఏ విధంగా కాపాడుతాడు, ఏ విధంగా ధైర్యాన్ని ఇస్తాడని మీకు చెప్తాము. మేము గుడికి వస్తుంటే చాలామంది ఓర్వలేకపోయారు, గొడవలు, ఆ గొడవల వల్ల మైండ్ డిస్టర్బ్ అయిపోయి చాలా బాధపడి, అంటే అన్నం కూడా తినాలని అనిపించలేదు. చూడండి మామూలుగా చాలా వీక్ అయ్యాము. అంటే ఈ డిప్రెషన్లో ఏంటి ఇలా జరిగింది, చేసేది మంచి పని కదా, ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేది మైండ్లో ఉందన్నమాట. మా చెల్లెలు వస్తే ఇట్లా ఉండదు అనమాట, నీట్గా అవన్నీ ఎంత నీట్నెస్ అంతా చూపిస్తాము చూడండి. చెట్టు ఎంత బాగుందో చూడండి, పూలు ఎన్ని ఇట్లా. ఈ చెట్టు అయితే మా చెల్లెలు వేసింది, ఎంత బాగుంది చూడండి. ఇదంతా ఎంత నీట్గా ఈ లోపల ఇక్కడ చూడండి అంత ఇట్లా ఇట్లా ఉంది కదా, ఇట్లా లేకుండా నీట్గా పెట్టేస్తాం మా చెల్లెలు అయితే. చూడండి ఇక్కడ చూడండి ఎలా ఉందో ఇది చూడండి, ఇదంతా ఇట్లా అయిపోయింది. శ్రీరామ్ జై శ్రీరామ్ తండ్రి. చాలా బాధగా ఉంది మా హనుమని ఇలా చూస్తుంటే. చూడండి హనుమ స్రవంతి ప్రతి వారం స్వామికి అభిషేకము, పూలమాలలు, తులసి మాలలు అవన్నీ సమర్పించేదన్నమాట. అంటే ఒక వెలుగుగా, అంటే మనం నీట్నెస్గా పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది అట్లా ఉండేదన్నమాట. చూడండి ఇట్లా ఇట్లా ఉండదు అసలు నీట్గా. చూడండి అక్కడ చూడండి, ఇవన్నీ చేస్తుంటే కూడా మనుషులు ఓర్వలేకపోయారనమాట. ఎందుకో ఏమో మాకైతే అర్థం కావట్లేదు, ఇంకా కలి ప్రభావమో ఏంటో. చూడండి ఇక్కడ చూడండి, చూడండి, మా చెల్లెలైతే ఇలా పెట్టేది కాదు, నీట్గా చేసి పెడుతుండే అనమాట. ఇదంతా ఇట్లా లేకుండా చూపిస్తాం. మేము మా గుడి మా బాధ్యత అనుకుంటే మాకు ఎలా ఉంటుంది, ఊరి బాధ్యత అనుకున్నప్పుడు ఎలా ఉంటుందో చూపించాలనుకుంటున్నాము. మాకు దేవుడు అంటే చాలా ఇష్టం అండి. ఎంత బాగా హనుమ క్షమించండి, సంవత్సరం పాటు మిమ్మల్ని మేము మళ్ళీ ఇన్ని రోజులు మర్చిపోయినాము. మీరు ఇస్తున్న ధైర్యం అయితే, కానీ మాకే ధైర్యం సరిపోవట్లేదు అనమాట. ఎందుకో ఏమో, ఏంటో ఒక భయము, ఆడపిల్లలం కదా, గొడవ పడాలంటే కొద్దిగా ఇబ్బంది పడ్డాము. కానీ మీరు ఇచ్చారు ధైర్యం, అది మాకు తెలుసు. కానీ మళ్ళీ వచ్చాము. మీరు మా సోదరుడు, మా అన్న అంటే మమ్మల్ని ఏ విధంగా కాపాడుతున్నారు, మాకు ఏ విధంగా ధైర్యం ఇస్తున్నారో తెలుసు. కానీ మేము స్టాప్ అయిపోయినాము. సారీ, క్షమించండి స్వామి, హనుమ సోదర క్షమించండి. కానీ ఎప్పుడైతే మనసులో అయితే మీ నామస్మరణ జరుగుతుంది, మిమ్మల్ని తలుచుకుంటూనే ఉన్నాము అట్లా అనమాట. చాలా చాలా సంతోషంగా ఉంది అన్నమాట. మళ్ళీ మా మనసు మార్చి ఇక్కడికి రప్పించుకునేందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఒక వైభోగం, అందరికీ దక్కని ఒక వైభోగం దేవుడు మా చేతులతో చేయిస్తున్నాడు. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది అమ్మ. మమ్మల్ని ఎప్పుడు ఇలానే కాపాడుతుండు కదా. కానీ మేము ఏ విధంగా డిప్రెషన్ అయ్యాము చూడండి, చంపలు లొత్తలు అయ్యాయి, పళ్ళు ముందరకు వచ్చాయంటే తిండి సహించట్లేదు. ఎందుకు ఇలా జరిగింది, చేసిన మంచి పనే కదా, ఎందుకు ఇట్లా మమ్మల్ని టార్గెట్ చేసి మరీ గొడవ పడి మమ్మల్ని బాధ పెడుతున్నారు అని చెప్పేసి చాలా బాధపడ్డాం అనమాట. కానీ మళ్ళీ వచ్చాము, మాకు సక్సెస్ ఇవ్వండి. ఆ సక్సెస్ ఎలా ఉండాలంటే, మంచి వాళ్ళ జోలికి ఎవరన్నా వెళ్తే వాళ్ళకి దేవుడు ఏ విధంగా చూపిస్తారు అంటే వాళ్ళకైతే చెడు జరగాలని అనుకోవట్లేదు అమ్మా.
మళ్ళీ
మాకు ఒక మంచి సక్సెస్ ఇవ్వండి అది అనుకుంటున్నాము. అంటే దేవుడు మన సైడ్ ఉన్నప్పుడు వాళ్ళకి ఎలాంటివి ఇస్తాడు అనేది చూపించండి చాలు. మీరున్నారనే ధైర్యంతోనే నీట్గా స్వామివారి వస్త్రాలు ఉతికి ఒక కవర్లో పెట్టి నీట్గా భద్రపరిచేది అనమాట. ఎందుకంటే బల్లులు అవన్నీ తిరుగుతుంటే మళ్ళీ స్వామికి ఎలా ధరించాలి అనే ఉద్దేశంతో చూడండి ఇలా ఉంది. కానీ మా ఊరు వాళ్ళకి, కానీ చూడండి మా ఊరు వాళ్ళకి ఎట్లా అంటే ఇట్లా ఉండడమే వస్తుంది. అరే ఆ పిల్లలు వస్తుండ్రి బాగా చేస్తుండ్రి అనేది లేదన్నమాట. ఉంటేనే నచ్చుతుందా అది అడుగుతున్నాము. ఒక గొడవ జరిగినప్పుడు ఊళ్ళో వాళ్ళు పట్టించుకోండి, గ్రామస్తులు, పెద్దవాళ్ళు, ప్రెసిడెంట్ వాళ్ళందరూ పట్టించుకోవాలి. పాపం దేవుడు పట్టించుకునేది ఉందండి ఆయన విధంగా, కానీ మన మనసులో ఒక హోదాలో ఉన్నప్పుడు దాన్ని వినియోగించుకోవాలి, ఆ కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలని మేము అనుకుంటున్నాం. ఒక ప్రెసిడెంట్ కానీ, ఒక పోలీస్ కానీ, పెద్ద మనుషులు కానీ, ఆ పంచాయతీ వాళ్ళు కానీ అందరూ పట్టించుకోవాలి. మేము ఎంత అల్లాడినామంటే ఆ సమస్య వల్ల మాకు ఎలాంటి సపోర్ట్ లేదన్నమాట. ఎవరిని అడుగుతున్నా కూడా ఎట్లుందంటే ఏం పట్టించుకోవాలి అవన్నీ చెప్తాము.
బొట్టు పెట్టుకో,
టైం పడుతుంది, 10 years journey కదా దేవునితో, అదంతా చెప్పాలి అంటే చాలా టైం పడుతుంది.
ఫస్ట్ బొట్టు పెట్టుకో.
సపోర్ట్ ఇవ్వండి అంటే మేము చెప్తుంటే మీరు వింటుంటే మేము చెప్తాము. ఓకే, మేము చెప్తూ పోతే ఎవరు వినకుంటే మన టైం వేస్ట్ అవుతుంది కదా, అందుకే మేము ముందుగా చెప్తున్నాం. సపోర్ట్ చేయండి, మా video అంతా చూడండి, చాలా వైభవంగా ఉంటుందండి. మేము దేవునికి చేసిన విధానము, ఒక్కొక్క దేవుడు మాతో ఏ విధంగా చేయించుకున్నారు అస్సలు అవన్నీ తలుచుకుంటే నవ్వు వస్తుంది, ఆనందంగా ఉంది. అది అండి. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ మాకు కావాలి. అందమైనదండి మా జర్నీ, దేవునికి మాకున్న ఒక జర్నీ అందమైనది. మాకున్న అనుబంధం అలాంటిది అనమాట. దేవునికి మేము చేసిన సేవ అవన్నీ తలుచుకుంటుంటే ఇప్పుడు అనుకుంటున్నాం, అరే అంత వైభవంగా చేసుకున్నామా అని అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చూస్తుంటే చాలా బాధగా ఉంది, hanuman ఇట్లా ఉంటేనే ఊళ్ళో వాళ్ళకి నచ్చుతుందా అనేది అనిపిస్తుంది. ఏదేమైనా దేవుడు మమ్మల్ని అయితే మళ్ళీ అసలు వస్తామని అనుకోలేదండి. ఇంకా చాలా మేము చేసింది, ఇంకా ఊళ్ళో వాళ్ళు కూడా మమ్మల్ని ఈ విధంగా అన్నారు అని చెప్పేసి అయితే వదిలేసినాము. ఇంకా ఏమో hanuman చాలా చాలా పవర్ఫుల్ అండి. మా hanuman ఎంత పవర్ అంటే చాలా పవర్ఫుల్. ఆ పవర్ ఏంటో కూడా మీకు చెప్తాను. అందుకే ఆ పవర్ ఉంది కాబట్టి మళ్ళీ రప్పించుకున్నాను. ఇదే అండి. jaisreeram.